Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఆక్యుపంచర్ వైద్య విధానంలో అరుదైన సేవలు అందిస్తున్న డాక్టర్ పిసివి స్వామి, ప్రకృతి ఆక్యుపంచర్ వైద్యులు మరియు నాడీ థెరపిస్ట్. ప్రతి శుక్రవారం, శనివారం, ఆదివారం ఖమ్మంలోని రీహబ్ బుద్ధ హాస్పిటల్, సోమవారం, మంగళవారాల్లో వత్సవాయి ఎన్టీఆర్ జిల్లా, బుధవారం, గురువారాలలో హైదరాబాద్లో అనారోగ్యులకు, ఆరోగ్యశ్రీ అభిలాషులకు అందుబాటులో ఉంటారు. Sugar, thyroid, cancer, ulcer, gas, uric acid, మూత్రాశయ, ఊపిరితిత్తుల, కిడ్నీ, సెక్స్, గర్భాశయ, స్త్రీ సమస్యలకు సంబంధించిన ఆరోగ్య సమస్య పరిష్కారం కోసం ప్రకృతి వైద్యం, ఆయుర్వేదిక్, ఆక్యుపంచర్ తదితర అంశాలపై రోగులకు నివారణ, చికిత్స సంబంధించిన సలహాలు, సూచనలు ఇవ్వటం జరుగుతుంది. మరియు నాడీ థెరపీ ద్వారా మీకు ప్రస్తుతం ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉన్నవి, ఎలాంటి ఆరోగ్యం సమస్యలు రావటానికి అవకాశాలు ఉన్నాయని చెప్పటం మా ప్రత్యేకత. మరిన్ని సమాచారాల కోసం సంప్రదించండి. మా phone number nine four nine double four four six two six two.